Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. శరణాగతి సాధన, స్వామి బ్రహ్మేశానంద. సమాధి సిద్ధి ఈశ్వర ప్రణిధానాత్. భగవంతునికి శరణాగతి చెంది సర్వకర్మలను సమర్పించడం వలన సమాధి సిద్ధిస్తుందని చివరి నియమ నిర్దేశకం. కానీ సంపూర్ణ శరణాగతి అనే ఉన్నత స్థితిని సాధించటం అంత సులభం కాదన్నది సుస్పష్టం. ఆధ్యాత్మిక సాధనలు చేయవలనే దృఢ సంకల్పం, ప్రగాఢ వాంఛ మనలో చాలామందికి ఉంటుంది. అందుకే మనల్ని మనం కర్తగా భావించి అనేక విధాల అనుష్ఠానాలు వనర్చడం సహజము, హేతుబద్ధము, తెలివైన నిర్ణయం కూడా. అయితే ఏ విధంగా జరిగింది అన్నదానితో నిమిత్తం లేకుండా అపక్వాహంకారాన్ని పూర్తిగా వదిలించుకోవడమే అన్ని ఆధ్యాత్మిక సాధనల అత్యున్నత లక్ష్యం. శరణాగతి పథంలో ఈ అహంకార నిర్మూలనా ప్రక్రియ ప్రారంభం నుండే సాధన చేయబడుతుంది. ఆధ్యాత్మిక సాధకుడు స్వప్రయత్నము, శరణాగతులను ఒకేసారి మొదలు పెడతాడు. యాంత్రికమైన సమర్పణ, కృష్ణార్పణమస్తు, రామకృష్ణార్పణమస్తు, అది యాంత్రికం. ఎందుకంటే భగవంతుడు మనం సమర్పించిన వాటిని స్వీకరిస్తాడా లేదా అనే సంశయం మనల్ని పట్టిపీడించడమే. మనం ఏది సమర్పించినా భగవంతుడు తప్పక స్వీకరిస్తాడు అనే విషయం దృఢంగా విశ్వసించి సమర్పించుకోవాలి. ఇటువంటి విశ్వాసమే వ్యక్తిలో పరివర్తన తీసుకువస్తుంది. కర్మలను సమర్పించడం సులభమే కావచ్చు, కానీ కొందరికి కర్మఫలాలను సమర్పించడం అంత సులభం కాదు. అంటే మన గత కర్మఫలాలను సంతోష విషాదాలను కలిగించేవనే దానితో నిమిత్తం లేకుండా సమంగా భావించి స్వీకరించడం ఆవశ్యకం. దురదృష్టవశాత్తు మనుషులు మంచి పనులు చేయటానికి సుముఖంగా ఉండరు, కానీ సత్కర్మల ఫలాలను స్వీకరించ ఇష్టపడతారు. అలాగే పాపకర్మల ఫలాన్ని అంగీకరించలేరు. అయినప్పటికీ పాపకర్మల నుండి విరమించుకోరు. కర్మలను, కర్మఫలాలను త్యజించడం కంటే సంకల్పాన్ని, కర్తృత్వ భావాన్ని విడిచిపెట్టడం ఎంతో ముఖ్యం. ఇందుకు సంబంధించిన సూచనను మనం భగవద్గీతలోని సర్వారంభ పరిత్యాగి, సర్వసంకల్ప సన్యాసి అనే పదబంధాలలో చూడవచ్చు. వీటి సారాంశం, అర్థం శరణార్థి అయినవాడు స్వయం సంకల్పిత కర్మలు చేపట్టరాదని. అసంఖ్యాకమైన కోరికలు, సంకల్పాలు, వాటిని నెరవేర్చుకునేందుకై కార్యాచరణ, ప్రణాళికలు రూపొందించడం మొదలైన ఆలోచనలు మనలో చెలరేగవచ్చు. కానీ వాటిని కార్యరూపం దాల్చనివ్వకూడదు. కార్యాచరణకు పురుగొల్పే ఆ తపనను నిగ్రహిస్తూ ఉంటే క్రమంగా ఆయా కార్యాలను నెరవేర్చాలనే సంకల్పం కూడా బలహీనమవుతూ ఉంటుంది.
గిరీష్ చంద్రఘోష్ అనే శ్రీరామకృష్ణుల గృహస్థ భక్తుడి ఉదంతం మనకు ఈ విషయాన్ని తెలియజేస్తుంది. అతడు తన స్వాధీన ఇచ్ఛను త్యజించి శ్రీరామకృష్ణులకు ముక్తారునామా ఆధ్యాత్మిక బాధ్యతల అప్పగింత ఇచ్చాడు. అతనిపై గల అపార కృపతో శ్రీరామకృష్ణులే అతని బాధ్యత వహించారు. ఒకసారి శ్రీరామకృష్ణుల సమక్షంలో ఏదో ఒక సామాన్య విషయమై ఆ పనిని నేను చేస్తాను అన్నాడు గిరీష్. అప్పుడు శ్రీరామకృష్ణులు ఆక్షేపణీయంగా, అదేమిటి, నేను చేస్తానని అంటావెందుకు? ఒకవేళ నువ్వు చేయలేకపోతే అప్పుడేమిటి? భగవత్ సంకల్పం ఉంటే చేస్తానని చెప్పాలి అని సరిదిద్దారు. గిరీష్ కూడా, అవును, ఆయన చెప్పింది నిజమే, నా పూర్తి బాధ్యతను భగవంతునిపై మోపాను. ఆయన నా భారం వహించ సమ్మతించారు. ఫలానా పని సముచితమైనదని, నాకు మేలు వనగూరుస్తుందని ఆయన భావించి నాకు అనుమతిస్తేనే దాన్ని నిన్ను చేయగలను. నా స్వశక్తితో నేనెలా చేయగలుగుతాను అన్నారు. గిరీష్ క్రమంగా నేను చేస్తాను, నేను వెళతాను అని చెప్పడం మానివేశాడు. కాలక్రమంలో తన సంకల్పానుసారం ఏమీ చేయని స్థితికి గిరీష్ చేరుకున్నాడు. భగవత్ సంకల్పం ఏమిటో తెలుసుకోగోరి పలుమార్లు అతడు గంటల తరబడి భగవదాదేశం కోసం వేచి ఉండేవాడు. ఒకసారి అతడు దాహంతో పరితపిస్తున్నాడు. అతని ఎదురుగానే బల్లపై గ్లాసు నిండా నీళ్లున్నాయి. అయినా వాటిని అతడు త్రాగటం లేదు. కారణం అందుకు అతనికి భగవదాదేశం లభించకపోవటమే. ఇది కొంత హాస్యాస్పదంగా కనిపించవచ్చు. నిష్క్రియునిగా, నిర్లిప్తునిగా, నిరాశావాదిగా, నిస్సహాయునిగా మారటమా శరణాగతి అంటే అని అనిపించవచ్చు. కానీ ఒక వ్యక్తి తన అన్ని ఆలోచనలకు, చేష్టలకు తాను భగవంతుని శక్తిపై ఆధారపడి ఉన్నాడో లేక తన దిక్కుమాలిన అహంపై ఆధారపడి ఉన్నాడో ప్రతి కదలికలోనూ ప్రతి శ్వాసలోనూ పరికించవలసి రావటం సామాన్యమైన ఆధ్యాత్మిక సాధన. ఈ రకమైన శరణాగతి విషమ పరిస్థితుల నుండి సదరు వ్యక్తిని కాపాడుతుంది. ఇందుకు శ్రీరామకృష్ణులు చెప్పిన రామేశ కథయే చక్కని దృష్టాంతం. ధర్మపరాయణుడైన ఒక వస్త్రాల వ్యాపారి ఉండేవాడు. అతడు కొనుగోలుదారులతో రాముడి ఇచ్ఛ మేరకు నూలు ధర 1 రూపాయి, రాముడి ఇచ్ఛ మేరకు వస్త్రం నేసినందుకు కూలి 4 అణాలు, రాముడి ఇచ్ఛ మేరకు లాభం 2 అణాలు, రాముడి ఇచ్ఛ మేరకు వస్త్రం ధర రూపాయి 6 అణాలు అని పలికేవాడు. పరమభక్తుడైన అతడి పట్ల జనానికి ఎంత విశ్వాసం ఉండేదంటే వారు బేరమాడక తక్షణమే డబ్బు ఇచ్చి వస్త్రాలు కొనుక్కునేవాళ్లు. రాత్రి భోజనం ముగించి ఆలయ మండపంలో భగవచ్చింతన చేసే అతడు బందిపోటు దొంగల బారిన పడ్డాడు. ఆ బందిపోటు దొంగలు తాము కొల్లగొట్టిన సామాగ్రిని అతనిచే మోయించారు. పోలీసులు రావడంతో దొంగలందరూ పారిపోయారు. కాని తలపై భారం ఉండటంతో అతడు మాత్రం పట్టుబడ్డాడు.
న్యాయాధికారి ముందు విచారణలో సైతం అతడు, అయ్యా, రాముడి ఇచ్ఛ మేరకు నిన్న రాత్రి భోజనం చేశాను. రాముడి ఇచ్ఛ మేరకు ఆ తర్వాత ఆలయ మండపంలో కూర్చున్నాను. రాముడి ఇచ్ఛ మేరకు నేను ఆయనను ధ్యానిస్తూ ఆయన నామగుణ కీర్తనలు చేస్తున్నాను. రాముడి ఇచ్ఛ మేరకు అదే సమయంలో బందిపోటు దొంగల గుంపొకటి ఆ దారిన వెళుతోంది. రాముడి ఇచ్ఛ మేరకు వాళ్లు నన్ను కూడా లాక్కుని వెళ్లారు. రాముడి ఇచ్ఛతో వాళ్ళు ఒక ఇంట్లో దొంగతనం చేశారు. రాముడి ఇచ్ఛ మేరకు పోలీసులు అక్కడికి వచ్చారు. రాముడి ఇచ్ఛ వల్ల నేను పట్టుబడ్డాను. రాముడి ఇచ్ఛ వల్ల నన్ను మీ ఎదుట హాజరుపరిచారు అని పలికాడు. అతడు ధర్మపరాయణుడని గ్రహించిన న్యాయాధికారి అతణ్ణి విడుదల చేశాడు. సమస్తం భగవంతునికే సమర్పించి ఆత్మసమర్పణం చేసుకుంటే మరే చింత ఉండదని తెలియజేస్తుంది ఈ కథ. ఈ రకమైన సాధన భగవంతుని, అతని నామాన్ని అనుక్షణం స్మరింపజేసి జీవితాన్ని రసమయం చేస్తుంది. స్వతసిద్ధంగా ఏ నిర్ణయమూ తీసుకోకపోవడం, ఇష్టపూర్వకంగా ఏ పనిని ప్రారంభించకపోవడం, సహజంగా తనకు లభించిన సమస్తాన్ని, కర్మఫలాలను భగవంతునికే సమర్పించడం, తద్వారా భగవంతుని చేతిలో పరికరంగా మారటం, ఇదే ఆధ్యాత్మిక సాధనల అంతిమ లక్ష్యం. తాను భగవంతునిలో ఉన్నానని, భగవంతుడు తనలో ఉన్నాడని, సమస్త కర్మలు భగవంతుని చేతనే జరపబడుతున్నాయని భావించడం. ఇటువంటి శరణాగతి నిరంతర దైవస్మరణతోనే సాధ్యం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.